నమస్తే మిత్రులారా, మన ఛానల్లో ముఖ్యమైన వార్తలతో పాటు అనేక అంశాల మీద సమగ్రంగా లోతుగా విశ్లేషణ చేసి ఆ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాము. సో మన ఛానల్లో కంటెంట్ మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు మీ ఫ్రెండ్స్, బంధువుల చేత కూడా సబ్స్క్రైబ్ చేయించి, అలాగే మన కంటెంట్ ఏదైతే ఉందో వాటిని వీలైనంత ఎక్కువ మంది షేర్ చేయడంతో పాటు మన వీడియోస్ని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ycp మరోసారి కొత్త డ్రామాకు తెరలేపింది. నెక్స్ట్ అంట మళ్ళీ ycp అధికారంలోకి వస్తే ఈసారి జగను ఏదైతే గతంలో ycp అధికారంలో ఉన్న సమయంలో జగన్ సీఎంగా ఉన్న టైంలో నేను వైజాగ్ నుంచి పరిపాలన చేస్తానని చెప్పుకొచ్చేవాడు. ఇంకొద్ది రోజులు వెళ్తున్నాను, ఇంకొద్ది రోజులు వెళ్తున్నాను. ఈసారి అంట మళ్ళీ అధికారంలోకి వస్తే జగన్ వైజాగ్ నుంచి పరిపాలన చేయడంట. ఏదైతే అమరావతి ఉందో ప్రస్తుతం రాజధాని, టీడీపీ నిర్మిస్తున్న రాజధాని, అదే రాజధాని నుంచి పరిపాలన చేస్తారని చెప్పి చెప్తున్నారు. వాస్తవానికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు అనమాట, అంటే ఏదైతే రెండు వేల పద్నాలుగు సమయంలో మన స్టేట్కి రాజధాని టీడీపీ ప్రభుత్వంలో అమరావతి డిసైడ్ చేసినప్పుడు జగన్ కూడా దానికి మద్దతు తెలిపాడు. అమరావతి రాజధానికి తాను కూడా ఓకే అని చెప్పి చెప్పుకొచ్చాడు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చినప్పుడు కూడా అంత బాగానే ఉంది, ఎన్నికలు అయిపోయినాయి. ఆ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్ అధికారంలోకి వచ్చాడు. జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త రకం అంటే మూడు ముక్కలాట స్టార్ట్ చేశాడు. మూడు రాజధాని మూడు రాజధానుల పేరుతో మూడు ముక్కలాట స్టార్ట్ చేశాడు. సేమ్ ఏదైతే వైజాగ్, అట్లాగే కర్నూలు, అట్లాగే అమరావతి, ఇట్లా మూడు రాజధానులు పెట్టి నేను డెవలప్ చేస్తాను అని చెప్పి చెప్పుకొచ్చాడు. తర్వాత ఇది కోర్టులోకి వెళ్ళింది, అట్లా పెండింగ్ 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 అంటే వచ్చింది. ఈ ఐదేళ్ళలో రాజధాని ఎటు కాకుండా సర్వనాశనం అయిపోయి భ్రష్టు పట్టిపోయింది. అయితే మళ్ళీ తాజాగా ఏం చెప్తున్నానంటే ఆ పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ ఎవరైతే ఉన్నాడో ycp అధినేత జగన్కి బాగా క్లోజ్ అయిన వ్యక్తి సజ్జల రామకృష్ణారెడ్డి నిన్న విజయవాడలో ఒక కార్యక్రమంలో అటెండ్ అయ్యాడు. ఆ కార్యక్రమంలో మీడియాతో మాట్లాడుతూ మీడియా అడిగిన ఒక ప్రశ్నకి, అంటే ఇప్పుడు chandrababu naidu గారు రాజధాని ఐదేళ్లలో చాలా వరకు కంప్లీట్ చేస్తామంటున్నారు, సో మళ్ళీ మీరు వస్తే రాజధాని మారుస్తారా అని అడిగారు ఒక మీడియా ప్రతినిధి. దానికి ఇప్పుడు ఎందుకు ఆల్రెడీ అమరావతిలో సచివాలయం ఉంది, ఇతర భవనాలు ఉన్నాయి, రాజధాని ఉంది కాబట్టి ఇక మేము ఇక్కడి నుంచే పరిపాలన చేస్తారు జగన్ గారు అధికారంలోకి వస్తే అని చెప్పుకొచ్చాడు. ఈ కథ ఎట్లా ఉందంటే గతంలో ఏదైతే చెప్పారో కథ రెండు వేల పంతొమ్మిది ముందు సేమ్ అదే కథకి కొంచెం అటు ఇటుగా హంగులు కలిపి కొత్త మ్యూజిక్ ఇచ్చి మళ్ళీ సేమ్ చెప్తున్నారు. అప్పట్లో ఏపీ ప్రజల్ని పిచ్చోళ్ళు చేశారు, సేమ్ మళ్ళీ కొత్తగా ఇప్పుడు ఏపీ ప్రజల్ని మళ్ళీ ఇంకోసారి పిచ్చోళ్ళు చేయడానికి ycp పార్టీ ప్రయత్నాలు చేస్తుంది.
అసలు ycp అధికారంలో ఉన్న సమయంలో రాజధాని మీద ఏదైతే అమరావతిని రాజధానిగా అనుకోని అతను కూడా యాక్సెప్ట్ చేసి జగన్ గారు కూడా దాని మీద దాని దృష్టి పెట్టుంటే ఈ ఐదేళ్ల కాలంలో రాజధానిని మనం ఇంకో రకంగా చూసేవాళ్ళం. వాస్తవానికి ఇట్లా చూసేవాళ్ళం కాదు, ఇంకో రకంగా చూసేవాళ్ళం. ఆయన ఈ అమరావతి రాజధాని కంప్లీట్ అయితే ఎవరైతే టీడీపీ అధినేత చంద్రబాబు పేరు వస్తుందని కానీ, లేదా ఇంకేదైనా ఇతర కారణాలు కానీ ఏదైనా కానీ మూడు రాజధానుల పేరిట ఎటు కాకుండా చేశారు ఏపీ ప్రజల్ని. ఐదేళ్ల కాలంలో రాజధానిలో జరిగిందంటూ కొత్తగా ఏమీ లేదు, మొత్తం పాడు పెట్టడం తప్ప ఒక్క డెవలప్మెంట్ కూడా చేసిన పని లేదు. లేకపోతే మనం రాజధాని ఈ పాటికి వేరే రకంగా చూసేవాళ్ళం. వైసీపీలో కీలకంగా వ్యవహరిస్తుంది ఎవరంటే సమన్వయకర్త సజ్జల రామకృష్ణారెడ్డి. నిన్న ఈ విషయం ఏదైతే అమరావతి అదే విజయవాడలో ప్రోగ్రాంలో మళ్ళీ అధికారంలోకి వస్తే జగన్ గారు ఈసారి ఎక్కడి నుంచే చేస్తారని చెప్పి పాత కథకి కొత్త రాగాలు యాడ్ చేసి చెప్పుకొచ్చారు. అయితే రాజధాని సచివాలయం ప్రస్తుతం ఇక్కడ ఉన్నాయి కాబట్టి చేస్తాము, కాకపోతే ఈ ఉన్నాయి ఉన్నవాటితో సరిపెట్టుకోవాలి, కొత్త భవనాలు రాజధాని ప్రాంతంలో చేపట్టకూడదని చెప్పి ఆయన వర్షం చెప్పుకొచ్చాడు సజ్జల రామకృష్ణారెడ్డి. ఉన్నవాటితోనే నడుపుకుంటే బెటర్ అనే అభిప్రాయం అంట అయింది. అసలు రాజధాని అంటే ఎలా ఉంటుందో మనకు తెలుసు. మనం గతంలో ఏదైతే ఏపీ విడిపోక ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మనం చాలామంది మనలో హైదరాబాద్ వెళ్ళి చూసుంటారు. హైదరాబాదు వాస్తవానికి ప్రపంచం దేశంలో కూడా టాప్ టూనో టాప్ త్రీ టాప్ త్రీ ప్లేస్లో ఉండిద్ది. అలాంటి రాజధాని కావాలని చెప్పి ఎవరైనా ఏపీ ప్రజలు కోరుకుంటారు. దేశానికే తలమానికంగా అమరావతి నిర్మించాలని చెప్పి చంద్రబాబు గారు కష్టపడుతున్నారు వాస్తవానికి. ఈ సమయంలో ఇటు సజ్జల గారు ఏం చెప్తున్నారు, ఉన్నవాడితో సర్దుకోవాలి, ఎంతవరకు జరిగిందో అంతవరకు అర్ధాంతరంగా ఆపేయాలని చెప్పి సజ్జల గారు కానీ ycp పార్టీ కానీ చెప్పుకొస్తుంది. అంటే దీంట్లో దీన్ని వెనకున్న దాన్ని మనం అర్థం చేసుకుంటే ycp పార్టీకి కానీ దాని అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి కానీ అమరావతి రాజధానిగా ఉండటం ఇష్టం లేదని క్లియర్గా అర్థమవుతుంది. అధికారంలో ఉన్నప్పుడు అమరావతిని పాడుపెట్టి సర్వనాశనం చేసేందుకు అన్ని ప్రయత్నాలు చేశారు ఏది జగన్ గారు. అసలు రాజధాని ప్రాంత రైతుల్ని అనేక రకాలుగా హింసించారు, వాడిని ప్రశాంతంగా ఉండనిలా, కనీసం వాళ్ళు ప్రశాంతంగా నిరసన చేస్తున్న శాంతియుతంగా దాన్ని కూడా పోలీసులతో బెదిరించి భయపెట్టి ఎన్నో చేశారు అప్పట్లో ycp పార్టీ కానీ జగన్ గారు కానీ. ఇప్పుడేమో మళ్ళీ అధికారంలోకి వస్తే రైతులకు ఏదైతే రిటర్న్లు అప్పట్లో ప్లాట్లు ఇస్తారో వాళ్ళ దగ్గర భూసేకరణ చేసినప్పుడు మళ్ళీ కొంత ప్లాట్ రూపంలో రిటర్న్ ఇస్తారని చెప్పారు. దాన్ని బాగా డెవలప్ చేసి ఇస్తాము రైతు అని చెప్పి రైతుల మీద ఎక్కడ లేని కపట ప్రేమ చూపిస్తుంది ఇప్పుడు ycp పార్టీ లేదా ఆ పార్టీ నేతలు. దీన్ని బట్టి చూస్తే ycp నేతలకు ఒక నిలకడ లేదని క్లియర్గా అర్థమవుతుంది. రోజుకో మాట మారుస్తారని మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. మాట తప్పడు మాట తప్పడు మడమ తిప్పడని చెప్పి జగన్ గారు చెప్పుకునేవాళ్ళు. అట్లాగే ఆ పార్టీలో ఉన్న నాయకులు కూడా జగన్ గారి గురించి ఇదే డైలాగ్ చెప్తూ ఉండేవాళ్ళు. అయితే పార్టీ రాజధాని విషయంలో ఏ స్టాండ్ తీసుకోవాలో అర్థం కాక ఇప్పుడు మాత్రం జగన్ గారు కానీ జగన్ గారి పార్టీ కానీ మళ్ళీ గుల్లాలు పడుతున్నట్టు తెలుస్తుంది క్లియర్గా.
అప్పట్లో ఏం చేశారంటే జగన్ గారు పెద్ద ప్లాన్ వేశారు. రాయలసీమ, ఉత్తరాంధ్ర సెంటిమెంట్లు రెచ్చగొట్టి లబ్ధి పొందాలని చెప్పి ఒక పక్కాగా జగన్ గారు ఒక ఎక్స్పెక్ట్ చేసి ఒక ప్లాన్ అయితే డిసైడ్ చేశారు. అయితే తీరా లాస్ట్ టైం ఎలక్షన్ దగ్గరకు వచ్చేదానికి రెండు వేల ఎలక్షన్లకి ఆ ప్లాన్ బెడిసి కొట్టడంతో మళ్ళీ పాత కథ ఏదైతే ఉందో ఆ పాత కథకు ప్రజల్ని ప్రజలకు కొత్తగా చూపించాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ycp కానీ లేకపోతే ఆ పార్టీ అధినేత జగన్ గారు కానీ తెలుసుకోవాల్సింది ఒక్కటే, ఎన్ని కొత్త కథలు అల్లినా సరికొత్త డ్రామాలు చూపించినా రాష్ట్ర ప్రజల్లో కొంతమంది నమ్ముతారేమో, మేబీ మ్యాక్సిమం ఎక్కువ మంది పీపుల్ ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో అయితే పీపుల్తో పాటు రాజధాని ప్రాంత ప్రజలైతే కనీసం జగన్ గారి మాటలు నమ్మే పరిస్థితి అస్సలు ఉండదు. గత ఐదేళ్ల కాలంలో అంత విధ్వంసం సృష్టించారు రాజధాని విషయంలో మాత్రం. అటు రాయలసీమ అన్నారు, అక్కడ ఏం జరగలేదు. ఇటు ఉత్తరాంధ్ర అన్నారు, ఇక్కడ ఏం జరగలేదు. జనాలకి సినిమా చూపించారు అంతే. అవన్నీ కోర్టులో పెండింగ్ కేసులు పెట్టి లాస్ట్ టైంలో చేతులు ఎత్తేసారు. సో ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మళ్ళీ అమరావతిని డెవలప్ చేస్తుంటే అది చూసి ఓర్వలేకపోతున్నారు. మళ్ళీ అధికారంలో రావాలి, అమరావతి రాజధాని ప్రాంత రైతులు మనకు ఎగనెస్ట్గా ఉన్నారు, వాళ్ళని కూల్ చేయాలి, వాళ్ళని మళ్ళీ ఏదో విధంగా వాళ్ళని మభ్యపెట్టే ప్రయత్నం చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఆ పార్టీ నాయకులు సజ్జల రామకృష్ణ కానీ, ఇంకా ఎవరైనా నాయకులు కానీ, ఆ పార్టీ విధానాలు కానీ ఆ విధంగా తయారవుతున్నాయి. ఎన్ని తయారైనా ఎన్ని చేసినా ycp పార్టీ చివరికైతే రాజధాని విషయంలో ఆ ప్రాంత రైతులైతే ఆ పార్టీని నమ్మే పరిస్థితి అయితే లేదు.